లక్షణాలు ఉన్నాయని చెప్పేసి ఈ చెన్నూరు 7th వార్డులో కాంగ్రెస్ పార్టీ తరఫున నాకు బీఫామ్ ఇవ్వడం జరిగింది. ఈ బీఫామ్ ఇవ్వడం జరిగిన తర్వాత ఇదే క్రమంలో చెన్నూరు 7th వార్డులో Srinagar colony, Ambedkar colony, church road, అదేవిధంగా మంచిర్యాల రోడ్డు ఈ పరిధిలో ఉన్నటువంటి ఓటర్లు, అక్కలు, తమ్ముళ్ళు అందరూ కూడా ఆశీర్వదించిళ్ళు. ఆశీర్వదించి మంచి మెజార్టీతో గెలిపిస్తారని చెప్పేసి ఆశిస్తా ఉన్నా. అక్కలారా, మీకు ఇచ్చిన మాట ప్రకారం కాంగ్రెస్ ప్రభుత్వం మన అండగా ఉంది. గౌరవ మంత్రివర్యులు మీ అందరికీ అండగా ఉంటాడు, అదేవిధంగా నాకు కూడా అండగా నిలుస్తాడని చెప్పేసి నేను మీ అందరికీ కూడా సభాముఖంగా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే రానున్న రోజుల్లో ఇందిరమ్మ ఇల్లులు మరియు మీ యొక్క ప్రజాపాలన, ఈ ప్రజాపాలనలో సుపరిపాలన కూడా మీకు సస్యశ్యామలంగా అని చెప్పేసి మీకు చెప్పడం జరిగింది. ఒకసారి వినండి తల్లులారా, కాంగ్రెస్ ప్రభుత్వంలో వచ్చినప్పటి నుండి రేషన్ కార్డులు వచ్చినాయి, సన్న బియ్యం వచ్చినాయి, అదేవిధంగా మహిళలకు బస్సు ఫ్రీ వచ్చింది. అదేవిధంగా వచ్చే నెలలో కూడా మీకు వితంతువులకు, ఆడవాళ్లకు మీకు పింఛను కూడా రావడం జరుగుతుంది. అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు ఎవరైతే ఎలిజిబుల్ ఉంటారో మీ ప్రత్యేకమైనటువంటి చొరవ తీసుకొని 7th వార్డులో ఖచ్చితంగా నా వంతు సాయం చేస్తా, అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లులు గరీబ్ వాళ్లకు, పేదవాళ్లకు వచ్చే విధంగా చేస్తా అని చెప్పేసి మీకు హామీ ఇస్తా ఉన్నా. ఇంకొకటి తల్లులారా గుర్తుంచుకోండి, బడుగు బలహీన వర్గాలకు చెందినవాడిని నేను ఎంబీఏ పీజీ చదివిన వాడిని, నేను చిన్న స్థాయి నుంచి వచ్చిన వాడిని, నేను పెద్ద స్థాయి నుంచి వచ్చినవాడిని కాదు. నేను చిన్న స్థాయి నుంచి వచ్చి ఈ స్థాయి వరకు ఎదిగిన మీ యొక్క ఆశీర్వాదం, మీ యొక్క అనుగ్రహం నా మీద ఉంది, భగవంతుని ఆజ్ఞ కూడా ఉంది. కాబట్టి ఇవాళ మీ ముందుకు ఓట్లు వేసి గెలిపిస్తారని చెప్పేసి నేను ఆశిస్తా ఉన్నా. అదేవిధంగా 7th వార్డులో ఎప్పుడు కూడా 20 సంవత్సరాల నుంచి ఏ ఒక్క రోడ్డు కాలే, రోడ్లు డ్రైనేజీలు కూడా గౌరవ మంత్రివర్యులు ప్రత్యేక చొరవ తీసుకొని ఖచ్చితంగా చేయాలి. వీళ్ళకు చాలా రోడ్డు ప్రాబ్లం ఉంది, అదేవిధంగా డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది, అదేవిధంగా కరెంటు ప్రాబ్లం ఉందని చెప్పేసి చెప్పడం వల్ల దీని మీద ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకొని చేయడం జరిగింది. అదేవిధంగా వర్క్స్ కూడా నడుస్తూ ఉన్నాయి. అతి త్వరలో కూడా మీ ప్రాబ్లానికి సొల్యూషన్ వస్తుంది. గౌరవ మంత్రివర్య దృష్టికి తీసుకుపోతా, మీరు నన్ను ఆశీర్వదించి భారీ మెజార్టీతో గెలిపిస్తారని చెప్పేసి 7th ward అక్కలకు, తమ్ముళ్లకు, అన్నదమ్ములకు, కాకలకు, అన్నయ్యలకు అందరికీ కూడా పేరు పేరున మనసా వాచ తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి 7th ward ప్రజలందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. మిత్రులారా, సెలవు తీసుకుంటున్నా. జై కాంగ్రెస్! వివేక్ వెంకటస్వామి గారి నాయకత్వం, వంశన్న గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్!
సెలవు ఈ మిత్రులారా అందరికీ.